కోట్లల్లో ఉంది దేవదూతల సంఖ్య. రైట్. వాళ్ళ పని ఏందట? దివారాత్రము దివారాత్రము దివారాత్రము, మొదటి కీర్తన ప్రకారం దివారాత్రము దివారాత్రము దేవుణ్ణి ఆరాధించడము ఆరాధించడం ఆరాధించడమే, ఏడవడం లేదు. ఆరాధించి ఆరాధించి స్తుతించడమే వాళ్ళ పని. అట్టి కోటాను కోట్ల దేవదూతలు దేవుణ్ణి ఆరాధించే పని. ఒక్కవేళ దేవుడు ఏమన్నా ఆ డ్యూటీలో నుండి just go to the earth, give my people this news అని, లేదా ఈ బ్లెస్సింగ్ నా ప్రజలకు అందించు, ఈ వార్త నా ప్రజలకు తీసుకొని వెళ్ళు అని దేవుడు ఆ కోటాను కోట్ల కోట్లల్లో ఉన్న దేవదూతల్లో ఎవరినైనా పిలిచి గబ్రియేలుకు చెప్పాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి, గబ్రియేలు దేవదూత, నువ్వు వెళ్ళి ఈ పరలోకంలో ఉన్న ఇటు ఆరాధనలో నుండి భూమి మీదకి వెళ్ళి కన్యమరియ దగ్గరికి వెళ్ళి ఆ మరియకు శుభవార్త చెప్పు. ఏమని చెప్పాలా? దయప్రాప్తురాల, నీకు శుభం, లోకరక్షకుడు నీకు పుట్టబోతున్నాడని చెప్పు. రైట్. ఇలాంటి మంచి సమాచారం తెచ్చిన దేవదూత ఎక్కడుండేనట? పరలోకంలో. ఏం చేస్తుండేనట? దేవుణ్ణి ఆరాధించడమే. రైట్. అలాంటి దేవదూతలలో ఒక దేవదూత ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలోనికి వచ్చి చెప్తున్న మాట. రైట్. ఆ దేవదూతలు ఏం చేశారట? ఆ యెషయా గ్రంథము 6వ అధ్యాయం ఇప్పుడు చదవండి, 2వ వచనం. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. మొబైల్లో ఎవరు ఫోన్ చూడకండి ఇప్పుడు. For your kind information, this mobile man made mobile, this Bible God's voice, దేవుని స్వరం. గనక దేవాలయంలోనికి వచ్చిన తర్వాత మొబైల్లో బైబిల్ వచనాలు చూడొద్దు. ఎందుకు? మ్యాన్ మేడ్ వైరస్ వస్తే పోతుంది, పనికి రాకుండా పోతుంది ఎన్ని లక్షలు పెట్టినా. రైట్. 2000 ఏళ్ల కిందట రాసినటువంటి బైబిల్ ఇంతవరకు ఏ వైరస్ అటాక్ చేయలేదు దీన్ని. హల్లెలూయా. అపవాది అటాక్ చేసి ప్రయత్నం చేసి బైబిల్ లేకుండా చేద్దాం, క్రైస్తవులను లేకుండా చేద్దాం, సువార్థికులను లేకుండా చేద్దాం, యేసు సామ్రాజ్యాన్ని నేలమట్టం చేద్దాం అన్నగాని క్రైస్తవ్యం విజృంభిస్తుందే కానీ నేలమట్టం చేయడానికి అపవాది శక్తుల వల్ల కాలేదు. హల్లెలూయా. అలాంటి జీవం కలిగినటువంటి దేవుని వాక్యం మనం ధ్యానం చేస్తున్నాం. 2వ వచనం యెషయా గ్రంథం 6వ అధ్యాయం ఏమంటున్నాడు? యెషయా గ్రంథము 6వ అధ్యాయం 2వ వచనం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండితో ఎగురుచుండెను. ఆరవ వచనం మొదటి రెండవ వచనములో ఆరవ అధ్యాయంలో సెరాపులు అనేటటువంటి మాట కింద 1 నంబర్ ఉండి ఫుట్ నోట్ ఉంటుంది చూడండి. ఏమన్నది అర్థం? ఆ సెరాపులు అనగా అర్థం ఏందట? మహాదూతలు. ఇప్పుడు చెప్పండి, మహాదూతల పనేంటట? దేవుణ్ణి ఆరాధించడం. ఆరాధించడం. దేవుడు అనే మాట కొంచెం సేపు ఆపుదాం. దూతల పనేంటట? ఆరాధించడం, ఆరాధించడం, ఆరాధించడం. అవునా దేవదూతలారా, మీరు ఎవరిని ఆరాధిస్తున్నారంటే మొదటి వచనంలో ఉంది చూడండి. దేవదూతలారా, మీరు ఎవరిని ఆరాధిస్తున్నారు? దేవదూతలు ఆరాధించిన దేవుడు ఎవరు? మొదటి వచనం, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ప్రభువు అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడయ్యాడట. అత్యున్నత సింహాసనం పైన ఆయనకు సమానముగా ఎవరు లేరట. ఉన్నతమైన సింహాసనం మీద కూర్చున్న ఆ దేవుడు దేవాలయం అనే పరలోకములో ఆ దేవుడు ఉన్నతమైన సింహాసనం మీద కూర్చుంటే ఆయనకు ఎదురుగా సెరాపులు, కెరాబులు, సెరాపులు అనగా మహాదూతలు దేవుణ్ణి ఏం చేస్తున్నాయట? ఆరాధిస్తున్నాయట. దేవుణ్ణి ఏం చేస్తున్నాయట? ఆరాధిస్తున్నాయట. దేవుణ్ణి ఏం చేస్తున్నాయట? ఆరాధిస్తున్నాయట. చెప్పండి, ఇందాక చెప్పాను, దేవతలు, దేవదూతలు, మహాదేవదూతలు ఆరాధించిన దేవుడు ఎవరు చెప్పండి? మన దేవుడు అండి. ఎంత భాగ్యం మనది కదా. ఎవరు ఆ దేవుడు? దేవతలు ఆరాధించిన దేవుడు మన దేవుడు. కొంతమంది పండితులు చెప్పారు, ఈ లోకంలో ఎంతమంది ఏది 3,03,33,333 మంది అంబాసిడర్స్ ఉన్నారట. అంటే మనిషి నుంచి దేవునికి సత్సంబంధాన్ని నెలకొల్పడానికి దేవుళ్ళు దేవతలని పేరు పెట్టేటటువంటి వాళ్ళు, పెట్టబడిన వాళ్ళు 3,03,03,333 మంది ఉన్నారట. వాళ్ళందరితో మన దేవుడు సమానము కాదు. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీ